హాయ్ మాస్టర్, నమస్తే. ఈరోజు ఒరే జాండ్లపేట నాలుగో భాగం. మాస్టారు, ఒరే జాండ్లపేట విన్నావా అనే మాట అది నాకు తెలుసు, మీకు తెలుసు మాస్టర్. పాయింట్లోకి వచ్చేస్తే మాస్టరు మాస్టారు నేను మీ దగ్గర చదువుకున్న విద్యార్థిని. ఆరో తరగతి నుంచి ఎంటర్ అయిన కాడ నుంచి మిమ్మల్ని తెలుసు. మీరు ఎనిమిదో తరగతిలో మీరు పాఠాలు చెప్పారు. సో నా తోటి విద్యార్థులకి, మీ శిష్యులు ఎంతమంది ఉంటే మీ శిష్యులకి అందరికీ కూడా నేనెవరో తెలియపరచాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలో వన్ బై వన్ చేస్తున్నాను మాస్టారు. విషయానికి వస్తే నాతో కూడా చదువుకున్న వాళ్ళు, నా బంధువులు అందరూ కూడా నన్ను చీకొట్టే విధంగా నా జీవితం ఒక దుర్భరమైనటువంటి జీవితం అయిపోయింది మాస్టర్. అందరూ నన్ను అడుగుతుంటే నాకు కూడా కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది కదా మాస్టర్. సో నేను ఎందుకు ఇలా అయిపోయాననే దానికి అందరికీ తెలియాలి. ఎవడైనా చెడిపోవడానికి ఒక మార్గం అంటే నా దృష్టిలో నేను చెడిపోలేదు మాస్టరు, అందరూ అనే మాట అది. అందుకని ఆరో తరగతి నుంచి నేను చదువు చదివే రోజుల్లో గురించి మా ఫస్ట్ మాట్లాడుతున్నాను. ఆరో తరగతి నుంచి చక్కగా చదువుకుంటూ, మేము ఆరు మంది మాస్టరు, మీరు తొమ్మిది మంది, మీ మీ తల్లిదండ్రులకు మీరు తొమ్మిది మంది, నేను మేము ఆరు మంది మా అమ్మ నాన్నలకి. నేను ఆరో వాడిని, మీరు తొలి సంతానం. సో మీకు బాధ్యతాయుతమైన స్థానం ఇది ఫ్యామిలీలో. నాది ఆరో వాడు, అందరూ నాకన్నా పెద్దవాళ్ళే. సో నేను గాలికి వదిలేసిన గాలిపటంలా నా జీవితం. అయితే గాలికి నేను వదులుకోలేదు, అందరూ అలా అనుకున్నారు, తెగిపోయిన గాలిపటంలా అనుకున్నారు. అయితే పాయింట్కి వచ్చేస్తాను మాస్టరు, ఎందుకంటే అందరికీ సుత్తి దొబ్బుతుంది నేను ఇలా మాట్లాడుతుంటే. అయితే మాస్టరు, అన్నదమ్ములు ఫస్ట్ అమ్మా నాన్నలు, అన్నదమ్ములు, అప్పుచెల్లెలు, రిలేషన్ మొత్తం ప్రేమ, అనురాగం, భయం, భక్తి, పెద్దల పట్ల గౌరవం అన్నీ పెట్టుకొని కొన్ని విలువలతో కూడిన వ్యక్తిగా నేను నా చదువు సాగిస్తూ చాలా చక్కగా చదువుకుంటున్నాను మాస్టర్. నేను చదవని వ్యక్తినైతే కాదు మాస్టర్. అందరూ హాస్టల్ హాస్టల్లో గవర్నమెంట్ హాస్టల్లో చదివే వాళ్ళకి చాలామందిని ఏమనేవాళ్ళంటే మాస్టర్, డీపీకే అనేవాళ్ళు మాస్టర్. డీపీకే అంటే దండగ పిండాకుడు అని పిలిచేవాళ్ళు మాస్టర్. అది విన్నప్పుడు నాకు చాలా బాధేసింది. అంటే నేను కూడా డీపీకేనే, కానీ దండగ పిండాకుడు అనే పదం ఎందుకు వచ్చిందంటే గవర్నమెంట్ మనం మమ్మల్ని చదివిస్తుంది, అలాంటి పేద విద్యార్థుల కోసం గవర్నమెంట్ హాస్టల్ పెట్టింది. సో ఆ హాస్టల్ వాళ్ళు గవర్నమెంట్ పెట్టే తిండి ఉపయోగపడ ఉపయోగకరంగా ఉండాలంటే మేము చదువుకోవాలి. సో అటువంటి చదవని వాళ్ళని అనే మాట అది. అరే దండక పిండాకుడు తినే ఎదవలు రా మీరని మన టీచర్స్ ఎవరైనా కూడా కొట్టేవాళ్ళు కూడా. కానీ నన్నైతే ఇంటర్మీడియట్ దాకా, ఒకటో తరగతి నుంచి నాకు తెలిసి ఇంటర్మీడియట్ దాకా ఒక దెబ్బ కూడా నేను తినలేదు మాస్టర్. మాటలైతే ఏదో ఒకటి అర మాట్లాడున్నారు కానీ నన్ను <clears throat> నేనైతే ఏ టీచర్ దగ్గర కూడా ఏ లెక్చర్ దగ్గర కూడా నేను దెబ్బలు తినలేదు. అయితే డీపీకే ఆ మాట ఏంటంటే దండక పిండాకుడు అంటే ఊరికే పిండాకుడు తింటా చదవకుండా వచ్చినారనే తక్కువతనమైన మాట అది. అది నేను నచ్చేవాడిని కాదు మాస్టర్. ఎందుకంటే వాళ్ళు అంటారంటే మనం చదవకుండా పోతే కదా అంటారని చెప్పి నేను నలుగురితో పాటు నేను చక్కగా చదువుకుంటూ టైంకి నేను స్కూల్కి వస్తూ ప్రేయర్కి ముందే చక్కగా ఇచ్చిన హోంవర్క్ నేను హాస్టల్లో చేసేస్తూ వారానికి ఒకసారి ఇంటికి వెళ్ళేవాడిని మాస్టర్. ఇలా స్కూల్ ఏజ్లో చదువుతునేవాడిని. నాతో పాటు చదివిన చాలామంది నాకన్నా, అంటే నేను మొద్దేం కాదు, చాలా మొద్దులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా <clears throat> ఒక స్థానంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. చదువు సక్రంగా రాని వాళ్ళు కూడా ఈరోజు లక్షలు కోట్ల స్థాయిలో ఉన్నారు మాస్టరు. అయితే వాళ్ళందరూ అలా ఉన్నారే, నేను మాత్రం ఎందుకు ఫైనాన్షియల్ కింద పోయినంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది మాస్టర్. దాన్ని ఏదో ఒకరోజు చెప్తాను మాస్టర్. నాకు కూడా బతకాలని ఉంటుంది కదా, నాకు కూడా విలువలతో కూడిన బతుకు అంటే విలువలు వేరు, విలువ వేరు. విలువలంటే నా ఎథిక్స్ మాస్టర్, కానీ విలువ అంటే డబ్బుతో కూడిన విలువ. అందరి దగ్గర అవమానంగా బతకాలని ఉండదు కదా మాస్టరు. సో నాకు కూడా విలువైన బతుకు బతకాలని నాకు కూడా ఉంటుంది. కానీ ఆ విలువ లేని బతుకు ఎందుకు బతికానో కారణం ఉండే ఉంటుంది మాస్టర్, ఉంది. అది చెప్పే రోజు వస్తుంది, చెప్తాను మాస్టర్. నేను నీ ప్రియ శిష్యుణ్ణి, మీరు నా ప్రియమైన గురువు, మేడం నాకు తల్లి లాంటిది, మీరిద్దరు కూడా మా ప్రియమైన గురువులు. మన ఇద్దరిది ఒక మంచి బంధం మాస్టరు. ఎందుకంటే మీ దగ్గర మీకు లెక్క చెప్తా, మీ దగ్గర చదువుకున్న వాళ్ళు సుమారుగా నేను లెక్క చెప్తా, అంతమంది శిష్యుల్లోకి నేను ఒక్కడే నేను తగులుకున్నా. ఎందుకంటే నేను మీ ప్రియ శిష్యుణ్ణి, నేను మీ ప్రియ శిష్యుణ్ణి, నేను మీ ప్రియ శిష్యుణ్ణి అంటూ నేను ఒక్కడే తగులుకున్నా. నా స్వార్థం అది, నేనే మీ ప్రియ శిష్యుడు కావాలి. నేను మిమ్మల్ని ఎట్టయితే నా ప్రియమైన గురువు అంటున్నానో, నేనే మీ మీ ప్రియ శిష్యుడు నేనే కావాలి. మీరు రిటైర్డ్ కూడా అయిపోయారు, కానీ నేనే మీ ప్రియ శిష్యుని కావాలి. ఎందుకంటే అది నా స్వార్థం, నిజం మాస్టరు. కాబట్టి మీ శిష్యుడు ఈ వరద ఫైనాన్షియల్గా కింద పడ్డాడు, కానీ జీవితాన్ని అయితే కోల్పోలేదు మాస్టర్. ప్రతి ఒక్కరూ నన్ను ఎత్తి పొడుస్తుంటే తట్టుకోలేకపోతున్నాను మాస్టర్. ఇక్కడ చాలా నొప్పేస్తుంది మాస్టర్. ఇంట్లో నుంచి బయట వచ్చి ఈదులకు వచ్చిన కానించి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎవడో ఒకడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు మాస్టర్, ఈ వయసులో కూడా. కానీ నా జీవితంలో ఏం జరిగిందంటే ఎంతమందికి తెలుసు మాస్టర్? ప్రతి ఒక్కడి జీవితంలో ఏదో ఒకటి జరుగుతుంది.
స్టార్టింగ్ లైఫ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అన్నీ సవ్యంగా జరుగుతాయి అనుకోవడం పొరపాటు కదా మాస్టర్. మీరు ఎన్నో ఒడిదుడుకులు అనుభవించారు, ఎన్నో ఒడిదు ఒడిదుడుకులు భరించారు, ఎన్నో మలుపులు చూశారు, ఎంతో స్థాయికి వెళ్ళారు మాస్టరు. నలభై సంవత్సరాలకు మిమ్మల్ని నాకు తెలుసు మాస్టర్. నలభై సంవత్సరాలు అంటే ఆరో తరగతి పదకొండు సంవత్సరాల వయసు. నా ఇప్పుడు నాకు యాభై సంవత్సరాలు రన్నింగ్. సో నలభై సంవత్సరాలుగా మిమ్మల్ని నాకు తెలుసు మాస్టర్. అప్పుడు మీ పరిస్థితులు ఎలా ఉన్నాయో మీరు చెప్పకుండా ముందే నాకు తెలుసు, కానీ మీరు వివరించారు. కానీ ఆ రోజులాగానే అలాగా ఉన్నారా? లేదు కదా. అంచెలంచెలుగా ఒక స్థాయిని పెంచుకుంటూ మీ బిడ్డను చదివించుకుంటూ మీరు ఉన్న స్థానానికి ఎదిగి ఈరోజు నలుగురికి సేవ చేసేటట్టు, నలుగురికి మీ విద్యని విద్యను ఇంకా కూడా పంచిచ్చే స్థాయిలో మీరుంటూ మంచి ఆరోగ్యంతో ఉన్నారు. అది కూడా ఇది మెయిన్ మాస్టర్. మేమన్నా అన్ని అది ఇది మాటలు తింటూ భయంకరంగా బాధలు పడుతున్నాం ఈ వయసుకే. మీరు మంచి యంగ్స్టార్ లాగా ఉన్నారు. సో మీకు నేను ప్రియ శిష్యుడిగా ఉండడం నా అదృష్టం. కాబట్టి నేనే మీ ప్రియ శిష్యుడు కావాలని నా కోరిక. కాబట్టి మిమ్మల్ని బేస్ చేసుకుని యూట్యూబ్ ద్వారా నేను ఎందుకు చెప్తున్నానంటే, నేనేమిటో నలుగురికి తెలియాలి మాస్టర్. నేను ఊరు ఊరో తిరిగా, వాడవాడా తిరిగా, నేను రిక్షా కా నుంచి కా లారీ దాకా దోలాను మాస్టర్. అది మళ్ళీ చెప్తాను వివరంగా. బట్ నాతో పాటు ఉన్న స్నేహితులకి, నా క్లాస్మేట్స్కి, నా బంధువులకి మొత్తం నేనేంటో తెలియాలి కదా మాస్టర్. నేను ఎందుకు ఇలా అయిపోయినానో తెలియాలి కదా మాస్టర్. ఒరే ఏంట్రా బాబు నన్ను జిడ్డులాగా అతుకున్నాను అనుకోవద్దాను మాస్టర్. ఇది మీకు గౌరవమే, నాకు గౌరవమే. నేను ఒకరోజు ఎదిగిన రోజు చెప్తాను నేను ఏంటి ఇదని. కాబట్టి మా ప్రీషి మా ప్రియ నా ప్రియమైన గురువు కాబట్టి ఆరో తరగతి నుంచి ఎనిమిదవ తరగతి దాకా ఈ ఎపిసోడ్ అనుకుందాం. ఎనిమిదవ తరగతి మీరు ఎంటర్ అయిన కాడ నుంచి ఇంకొక ఎపిసోడ్లో స్టార్ట్ చేస్తాం మాస్టర్. ఎందుకంటే ఈ లోపల మాస్టర్ మర్చిపోయాను, ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అని మేడం దగ్గర విన్నాను మాస్టర్. అప్పుడు నాకు ఇంట్రెస్ట్ పుట్టింది ఇంగ్లీష్ నేర్చుకోవాలని. ఇది మెయిన్ మాస్టర్. ఇది కూడా ఇంకొక వీడియోలు చేస్తా, టైం అయిపోయింది, మన వ్యూవర్స్ చూడరు. మేడం గురించి ఇంకొక వీడియో చేస్తా. ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అనే ఆ రైమింగ్ మేడం దగ్గర విన్నాను. అప్పుడు స్టార్ట్ అయింది నాకు ఇంగ్లీష్ బాగా నేర్చుకోవాలని. ఒకటో తరగతిలో Subrahmanyam Pillai sir cat, rat, mat, bat అని నేర్పించారు మాస్టర్. అప్పుడు కూడా ఇంట్రెస్ట్ ఉండేది. కానీ సెవెంత్ క్లాస్లో ఏమో, సిక్స్త్ సెవెంత్లో ఏమో ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అని రైమింగ్ ఉంది. ఆ పద్యం, ఆ రైమింగ్ ఇంకోసారి చెప్పి అక్కడ పుట్టిన ఇంట్రెస్ట్ మేడం నుంచి ఇంగ్లీషు, మీ నుంచి తెలుగు బ్రహ్మాండంగా డెవలప్ చేసుకోవాలి. నేను మాట్లాడే తెలుగు అయినా పద్యాలు అన్నీ రావు కదా మాస్టరు. మనం మాట్లాడే తెలుగు ఎంతమంది కరెక్ట్గా మాట్లాడుతున్నాం? అబ్బే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కూడా తెలుగు మాట్లాడట్లేదు మనం. అంతా తప్పులే మాట్లాడతాం. మాట్లాడుతూ ఉంటే మనం అని కాదు, మాట్లాడే విధానంలో. సో మీ నుంచి నేను నేర్చుకోవాలని తెలుగు, ఇంగ్లీష్ బాగా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ పుట్టింది మాస్టర్. సో ఈరోజుతో ఈ వీడియో ముగిస్తూ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం మాస్టరు. Bye master.